Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుంచి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వస్తాయి. నగలు పంచుతున్నంతసేపు కూడా శ్రీరాజ్ భార్య చాలాసేపు బాధపడుతూ ఉంటుంది. ఎంతైనా కూడా నన్ను పరాయిదాన్ని చేసేశారు, కనీసం ముక్కు పుడక అంత బంగారం కూడా నాకు ఇవ్వలేదు, ముగ్గురు పిల్లలకే ఇచ్చేసింది, కనీసం ఇంటి కోడలనని నాకు ఏమి ఇవ్వలేదు. ఛ, ఇలాంటి వాళ్ళ కోసం నేను జాలిపడ్డాను, అనవసరంగా మధు కోసం నేను చాలా కష్టపడ్డాను. నా భర్తకి నాకు కొన్ని గొడవలు కూడా జరిగాయి ఈ మధుకి నేను హెల్ప్ చేయటం వల్ల. ఇక ఇవన్నీ మానేసుకుంటాను అని చెప్పి కోపంతో రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక శ్రీరాజు రూమ్లోకి వస్తాడు. ఏంటి ఏడుస్తున్నావు, ఏమైంది అని శ్రీరాజ్ అడుగుతాడు. ఏవండి నన్ను క్షమించండి, నిజంగా నేను మీకు చాలా అన్యాయం చేశాను అని అంటుంది. ఏమన్యాయం చేశావో, ఎంతకీ ఏంటి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అంటే, మధు విరాట్ వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని చేయకూడదని, వాళ్ళిద్దరిని విడదీయాలని మీరు అంతకు ముందు అనుకున్నప్పుడు నేను మీకు ఎదురు తిరిగి వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నించాను, అందుకనే మీకు క్షమాపణ చెప్తున్నాను అని అంటే, అది అయిపోయింది కదా, దాని గురించి ఇప్పుడెందుకు అని అంటే, ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుందండి, విరాట్కి మధుకి పెళ్లి జరగకూడదు, అలా జరిగితే మన ఇంటికి మంచిది కాదు. ఇప్పటి వరకు నన్ను మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు, కానీ ఆ మధు విరా విరాట్ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి జగదీశ్వరి గారు విరాట్ అంటూ వాళ్ళ పేర్లే జపం చేస్తున్నారు. అసలు ఈ సంబంధం జరగకుండా ఉంటే బాగుంటుంది అని తన కడుపులో ఉన్న బాధంతా వెళ్ళగక్కుతుంది శ్రీరాజ్ దగ్గర. అప్పుడు శ్రీరాజ్ ఇలా అంటాడు, ఓసి పిచ్చిదానా, దీని గురించా బాధపడుతున్నావు? ఇది జరగని పెళ్ళి, జరగని పెళ్ళికి బాజాలన్నట్టు ఇదంతా కూడా జరగదు. నువ్వేమీ భ్రమలు పెట్టుకొని అనవసరంగా ఆలోచన ఆలోచనలు పెట్టుకొని నీ మనసు పాడు చేసుకోవద్దు. అసలు విరాట్కి చంద్రకళకు పెళ్ళే జరగదు అని అంటే షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఏర్పాట్లన్నీ పెళ్లి కోసమే కదా అని అంటే, ఏర్పాట్లు వరకే జరుగుతాయి, పెళ్ళి జరగదు. అయినా కూడా నాన్న క్లియర్గా చెప్పారు ఈ పెళ్ళి జరగదు అని, నాన్నకి పెళ్లి చేయడం ఇంత కూడా ఇష్టం లేదు అని అంటాడు. అవునా అండి, మీరు చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. మరి మామయ్య గారు అక్కడికి రావటం, వాళ్ళతో కలవటం ఇదంతా అని అంటుంది. అదంతా ఒట్టి నటనే, అదంతా నిజం కాదు. ఇప్పుడు నువ్వు హ్యాపీయా? కళ్ళు తుడుచుకో, అసలు ఏడుస్తుంటే ఏం బాలేదు. ఈ విషయం నీకు నాకు మధ్యలోనే ఉండాలి. ఈ పెళ్లి జరగకూడదని నువ్వు అనుకుంటున్నావు కాబట్టే, ఆస్తి గురించి బాధపడుతున్నావు కాబట్టే కాస్తైనా నీ మనసు కుదుటపరచాలని నేను చెప్పాను.
నాన్నగారు పైకి మాత్రమే ఒప్పుకున్నారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు, ఆఖరి నిమిషంలో పెళ్లిని ఆపేస్తారు, అసలు పెళ్లి ముహూర్తాల దాకానే నాన్న తీసుకురారు అని గట్టిగా చెప్పడంతో షాక్ అయిపోతుంది ఇక శ్రీరాజ్ భార్య. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన విరాట్కి చంద్రకళ ఫోన్ చేస్తుంది. చంద్రకళ ఫోన్ చేయడంతో ఏంటి షాకింగ్గా ఉంది, ఎప్పుడు నేను ఫోన్ చేయడమే కానీ నువ్వు నాకెప్పుడు ఫోన్ చేయవు, అలాంటిది నువ్వే ఫోన్ చేసావంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, ఏంటి చెప్పు అని అంటాడు. ఏం లేదు, రేపు మీరు ఒక చోటికి వస్తారా అని అంటుంది. ఏంటి చంద్రకళ, నువ్వేనా నన్ను పిలుస్తున్నది? నేనేమో నిన్ను రెస్టారెంట్కి రమ్మంటే రానంటే రానన్నావు, కానీ ఈరోజు నువ్వే రమ్మంటున్నావు, అంత విచిత్రంగా ఉంది అని అంటే, ఇందులో విచిత్రమేముంది, మీకు ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను అని అనగానే, చంద్రకళ సూపర్ చంద్రకళ, ఇప్పుడు నువ్వు నాకు బాగా నచ్చావు. మనిద్దరం ఎప్పుడు ఇలా ఒకరికొకరం సర్ప్రైజ్లు ఇచ్చుకుంటూ మన లైఫ్ని ఎంతో ఎంజాయ్ చేయాలని నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఇలా ఎప్పుడు మనం సంతోషంగానే ఉండాలి చంద్రకళ. ఎక్కడికి రమ్మంటావో చెప్పు, ఆగమేఘాల మీద వచ్చేస్తాను అని అనగానే పార్కుకి రండి అని చెప్తుంది. పార్కుకా? నిజానికి నేను పార్కుకు తీసుకువెళ్ళాలని నాకు ఎన్నోసార్లు అనిపించింది, కానీ ఎప్పుడు కూడా నువ్వు నాతో రావటానికి ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు నువ్వే రమ్మంటున్నావు, నాకు హ్యాపీగా ఉంది. ఎప్పుడు రమ్మంటావు, ఏ టైంకి రమ్మంటావు అని అంటే రేపు లెవెన్ ఓ క్లాక్కి రండి అని అంటుంది. ఇక ఎప్పుడెప్పుడు లెవెన్ అవుతుందా వాలిపోదామా అని ఎదురు చూస్తూ ఉంటాడు విరాట్. ఇక మార్నింగ్ అవ్వగానే రెడీ అయ్యి పార్కు దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలోపు చంద్రకళ వస్తుంది. చంద్రకళ, మనిద్దరం ప్రేమించుకున్నాం కానీ అందరిలాగా చట్టాపట్టాలేసుకుని ఎప్పుడు తిరగలేదు. పార్కులు, సినిమాలు ఇలా అందరు లవర్స్ వెళ్తూ ఉంటారు, కానీ మనం ఎక్కడికి వెళ్ళలేదు. నిజానికి నిన్ను తీసుకొని నాకు కూడా అలా షికారు తిరగాలని ఉంటుంది, నువ్వేమో ఒప్పుకోవు. ఇప్పుడు ఎలాగో మనం కాబోయే భార్యాభర్తలమే కదా, ఇలా మనం వెళ్తే తప్పేముంది అని అంటే, అవన్నీ తరువాత, ముందు మీరు కళ్ళు మూసుకోండి అని అంటుంది. ఇక విరాట్ కళ్ళు మూసుకున్న తర్వాత తన చేతిలో వాచ్ పెడుతుంది. వాచ్ని చూసి చాలా షాక్ అయిపోతాడు విరాట్. చంద్రకళ, నువ్వు నాకు వాచ్ ఇస్తున్నావా అని అంటే, అవును బావా, ఈ వాచ్ నేను ఎప్పుడో కొనిపెట్టాను. ఈ వాచ్ మీకు ఇచ్చి నా మనసులో ప్రేమని చెప్పాలని ఎంతో కాలంగా అనుకున్నాను, కానీ ఎప్పుడూ నాకు కుదరలేదు. ఆ తర్వాత పెదనాన్న నాకు బలవంతంగా పెళ్లి జరిపించాడు. ఈ వాచ్ని అలాగే దాచిపెట్టాను, కానీ ఇప్పుడు నీకు ఇచ్చే సమయం దగ్గర పడింది, అందుకనే ఇచ్చాను.
ఈ వాచ్ ఎప్పుడు నీ చేతికి ఉండాలి బావా అని అనగానే వాచ్ని చూసి మురిసిపోతాడు విరాట్. ఇక వాచ్ని ముద్దు పెట్టుకుంటాడు. నా ప్రాణం ఉండగా ఈ వాచ్ని ఎప్పుడూ కూడా నేను తీయను, నాతో పాటే ఉంచుకుంటాను. ఇది నాకు చాలా పవిత్రమైనది. దేవుడి గుడిలో హుండీ ఎంత పవిత్రమో ఈ వాచ్ కూడా నాకు అంతే పవిత్రం అని చెప్పగానే చంద్రకళ నవ్వుతుంది. ఎంత పోలిక పెట్టావు బావా అని చెప్పి అంటుంది. ఇంకా తర్వాత కాసేపు పార్కులో కూర్చుంటారు, ఐస్ క్రీమ్ తింటారు, కాసేపు ముచ్చట్లు మాట్లాడుకొని ఇంటికి తిరిగి వచ్చేస్తారు. తరువాత చంద్రకళ అయ్యో వదిన బంగారు నెక్లెస్ చూసి చాలా మురిసిపోయింది. ఈ నెక్లెస్ నాకు ఇవ్వమని అమ్మమ్మని అడిగింది, నానమ్మని అడిగింది. కానీ నానమ్మ తనకి ఇవ్వలేదు. మా వదినకి నేను ఇస్తాను, నా నగలు మా వదినకి ఇస్తాను. అయినా ఈ నగలు ఆ వాటి మీద నాకు ఏమాత్రం మోజు లేదు. వదినకి చాలా ఇష్టం, వదినకి ఇస్తాను, తనకి నచ్చినవి తీసుకుంటుంది అని చెప్పేసి ఇంకా వదిన దగ్గరికి వెళ్తుంది చంద్రకళ నగలు తీసుకొని. ఏంటి ఇలా వచ్చావు అని సీరియస్గా అడుగుతుంది. వదిన, ఇందాక ఈ నెక్లెస్ నువ్వు పెట్టుకొని చూస్తుంటే నీ చేతిలోంచి తీసుకొని నాకెలా ఉందో పెట్టుకొని చూశాను. నిజానికి ఇది నాకంటే నీకే బాగుంటుంది వదిన. అది మాత్రమే కాదు, ఇప్పుడు నాకు నానమ్మ ఇచ్చిన ఈ నగల్లో నీకు ఏవి ఇష్టమైతే అవే తీసుకో వదిన. నీకంటే ఎక్కువ ఏముంది నాకు, నీ సంతోషం కంటేనా చెప్పు. ఏ రోజు నువ్వు నన్ను ఆడపడుచులాగా చూడలేదు, సొంత చెల్లిలాగా చూసుకున్నావు. మనిద్దరం ఫ్రెండ్స్ లాగా ఉంటాము. నువ్వు నాకు చాలా సాయం చేశావు. అలాంటిది నీ ఇష్టానికి నేను విలువ ఇవ్వనా ఏంటి? నేను ఈ నగలు నీకు ఇచ్చినట్టు నానమ్మతో చెప్పొద్దు. మొత్తం కావాలంటే నువ్వే తీసుకో వదినా. నీ సంతోషమే నాకు ముఖ్యం. నువ్వు నవ్వు, నువ్వు నవ్వకపోతే ఏం బాలేదు. ఇప్పుడు హ్యాపీయా? అయినా నగలు అవన్నీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. జగదీశ్వరి అత్తయ్య నా కోసం నగలు కొనిపెట్టి ఉంచింది. ఇంకా అవసరమైతే అవి వేసుకుంటాను, అంతేకాని ఇవి మాత్రం నువ్వు తీసుకోవదినా అని అనడంతో కన్నీరు పెట్టుకుంటుంది శ్రీరాజ్ భార్య. నీ గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, చాలా తప్పుగా మాట్లాడాను. ఆయనతో కూడా నీ గురించి చాలా చెప్పాను. నీకు విరాట్కి పెళ్ళి జరగకూడదని నేను ఆయనతో లేనిపోనివన్నీ అన్నాను. నన్ను క్షమించమ్మా అని చెప్పి మనసులోనే అనుకుంటుంది. మధు, ఇవన్నీ నాకు వద్దు మధు అని అంటే, వదినా ఇవి తీసుకో, నీకే ఇవి బాగుంటాయి. నేను డ్రెస్సులు వేసుకుంటాను కదా, అప్పుడు ఈ గోల్డ్ వేసుకుంటే బాగుండదు. కానీ నువ్వు చక్కగా శారీస్ కట్టుకుంటావు, వాటి మీద ఈ జ్యువెలరీ పెట్టుకుంటే అదిరిపోతావు. చూడు ఈ కమ్మలు నీకెంత బాగున్నాయో, ఈ నెక్లెస్లు నీకెంత బాగున్నాయో చూడు అని మురిసిపోతూ ఉండగా ఇక మధుని పట్టుకొని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకొని ఏడుస్తుంది. మధు, నన్ను క్షమించు మధు, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి వదినాది అని అంటే, ఇందాక మా అత్తయ్య గారు అత్తయ్య నగలు నాకు ఇవ్వను అని చెప్పాక కొంచెం నా మనసులో బాధ అనిపించి లోపల రూమ్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటే మీ అన్నయ్య వచ్చారు. మీ అన్నయ్య వచ్చి నన్ను ఓదార్చారు. అప్పుడు ఓ గుండె పగిలే నిజం చెప్పారు. నీకు విరాట్కి పెళ్ళి జరగదట, కావాలనే నటిస్తున్నారట, మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తామని. పెళ్ళి చివరాఖరిలో మీ పెళ్ళి ఆపేస్తారట, అసలు పెళ్లి ముహూర్తాల దాకే తీసుకురారట మామయ్య గారు. ఈ విషయాలన్నీ ఆయన నాతో చెప్పారు. జరగని పెళ్లి గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? అసలు ఆ కుటుంబమే కలవదు, ఇదంతా కూడా ఏదో కంటి తుడుపు చర్య మాత్రమే కానీ ఇది నిజం కాదు, ఈ రెండు కుటుంబాలు ఎప్పటికీ కలవవు అని నాతో చెప్పారు మీ అన్నయ్య అని అనగానే ఒక్కసారిగా చంద్రకళ షాక్ అవుతుంది. ఏంటి వదినా, ఏంటి నువ్వు చెప్పేది అని అంటే, అవును చంద్రకళ, అదేంటో ఆ దేవుడే కావాలని ఆయనతో నిజం చెప్పించాలనే ఏమో తెలియదు కానీ మీ అన్నయ్య నాతో చెప్పారు, మీ మా మీ పెదనాన్న కావాలని నటిస్తున్నారట, ఇదంతా కూడా జరగదట, విరాట్ పేరెత్తితేనే ఎగిరెగిరి పడుతున్నారట, ఆ కోపం అలాగే ఉందట, కొంచెం కూడా కోపం పోలేదంట, నువ్వు బాధపడతావని ఏదో నటిస్తున్నారట, ఈ నెల రోజుల్లోపు ఏదైనా జరగచ్చు అని ఆయన చెప్పారు అని అనగానే ఇక చంద్రకళ, thanks వదిన, నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి చాలా మంచి చేశావు, ఇంతకు ముందు నాకు మంచి చేశావు, ఇప్పుడు కూడా ఈ నిజం చెప్పి మంచి చేశావు అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేసి బాధపడుతుంది. ఎందుకు పెదనాన్న, ఎందుకింత మోసం చేస్తున్నావు? ఎవరికి మోసం చేస్తున్నావు? నీకు నువ్వే మోసం చేసుకుంటున్నావు పెదనాన్న. నేనంటే నీకు ప్రాణమని తెలుసు, నన్ను నువ్వు సొంత కూతురులాగా చూసుకుంటున్నావని కూడా నాకు తెలుసు. కానీ నా గుండె కోసి నువ్వు సంతోషపడాలని చూస్తే అది సంతోషం కాదు పెదనాన్న. విరాట్కి నాకు పెళ్లి జరిపిస్తేనే నేను సంతోషంగా ఉంటాను. ఆ విషయం నీకు అర్థం కావడం లేదు. అంటే ఇందాక వదిన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఏ క్షణంలోనైనా విరాట్ భవని నాకు కాకుండా నా నుండి దూరం చేసే ఆలోచన నువ్వు చేస్తున్నావని అర్థమైంది. ఏదైనా అపాయం తలపెడతావని కూడా నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా విరాట్ వెళ్తూ ఉండగా కార్ యాక్సిడెంట్ అయినట్టు, తనిచ్చిన గిఫ్ట్ వాచ్ కింద పడిపోయి ముక్కలైపోయినట్టు ఇవన్నీ కూడా ఊహించుకుంటూ చాలా బాధపడుతుంది. ఇంకా నేను ఎవరు చెప్పినా వినను, ఆ దేవుడు దిగి వచ్చినా కూడా నేను మాత్రం వినను. విరాట్ బావని పెళ్లి చేసుకుంటాను. ఈ నెల రోజుల్లో బావకి ఎలాంటి ప్రమాదమైనా జరగచ్చు పెదనాన్న వల్ల. అలా జరగకుండా ఉండాలి అంటే నేను వెళ్ళి విక్రమ్ విరాట్ని పెళ్లి చేసుకోమని అడగాలి.
విరాట్ని చంపే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, విరాట్ని బ్రతికించుకునే ప్రయత్నం నేను చేస్తున్నాను పెదనాన్న. నా ఉద్దేశంలో ఇది తప్పు కాదు. మీకెవ్వరికి తెలియకుండా విరాట్ని నేను పెళ్లి చేసుకొని నీకు నేను షాక్ ఇస్తాను, విరాట్ని కాపాడుకుంటాను. ఇప్పుడంటే జగదీశ్వరి అత్తయ్య కొడుకే కాబట్టే తననేదైనా చేయాలని అనుకుంటున్నావు. నా మెళ్ళో మూడు ముళ్ళు వేశాక విరాట్ బావా అప్పుడు మీకు అల్లుడవుతాడు కాబట్టే నా భర్తని చంపే పని మీరు చెయ్యరు కాబట్టే నేను పెళ్లి చేసుకునే తీరుతాను అని అనుకుంటుంది. ఇంకా తరువాత అందరూ భోజనాలు చేస్తూ ఉండగా అసలు మధు మాత్రం భోజనం చేయదు. అది తెలిసిన సుమిత్ర, ఏంటి మధు భోంచేయలేదండి, ఏంటమ్మా ఈ మధ్య చాలా హుషారుగా ఉండేదానివి, ఈరోజు ఎందుకు డల్గా ఉన్నావు, ఏం జరిగిందమ్మా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వరదరాజులు, ఏంటి చంద్రకళ భోంచేయలేదా అని చెప్పి చంద్ర అమ్మ చంద్ర అని పిలుస్తాడు. ఆ పెదనాన్న చెప్పండి పెదనాన్న అని అంటే, ఏంటి ఇంకా నువ్వు భోంచేయలేదా, ఎందుకు భోంచేయలేదు అని అంటాడు. ఆకలిగా లేదు పెదనాన్న అని అంటే, ఆకలిగా లేదు అంటే అర్థం ఏంటి? అందరూ ఆకలి వేసి తింటున్నారా? ఆకలి లేకపోయినా టైం ప్రకారం కాస్త తినాలి. మేమందరం తింటున్నాము, నువ్వు తినకుండా ఉంటే మాకు తిండి ఎలా సహిస్తుంది? కూర్చో, నువ్వు కూడా భోంచెయ్యు, నువ్వు భోంచేయకపోతే నేను కూడా చేయను అని అనగానే, పెదనాన్న నా మీద మీకు ఇంత ప్రేమ ఉంది, ఇంత ప్రేమ నా మీద పెట్టుకొని నా మనసులో ఉన్న ప్రేమని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు చాలా తప్పు చేస్తున్నారు పెదనాన్న. బావని నాకు దూరం చేసి నాలో సంతోషాన్ని సంతోషంగా నన్ను ఉండమని చెప్దామనుకుంటున్నారు. కానీ బావ లేని రోజు, బావ నాకు దూరమైన రోజు సంతోషం ఇంకా ఎక్కడుంటుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తర్వాత రెండవ రోజు విరాట్ని మళ్ళీ పార్కుకు రమ్మని చెబుతుంది. ఏంటి చంద్రకళ పార్క్ అంటున్నావేంటి, ఈరోజు మీటింగ్ ఉంది కదా అని అంటే, మీటింగ్ అదంతా తర్వాత, మీరు రండి మీతో మాట్లాడాలి అని అంటుంది. ఇక విరాట్ వస్తాడు. వచ్చాక చంద్రకళ, వి బావా మనం పెళ్లి చేసుకుందాం బావా అని అంటుంది. ఏయ్ చంద్రకళ ఏం మాట్లాడుతున్నావు, మన పెళ్లి కోసమే కదా ఏర్పాట్లు అవన్నీ చేస్తున్నారు, ముహూర్తాలు చూసి మామయ్యే పెడతారు, అమ్మ ఇంకా అలాగే నానమ్మ అమ్మమ్మ వీళ్ళందరూ కూడా మన పెళ్లి కోసమే కదా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని అంటే, లేదు బావా అప్పటి వరకు కాదు, మనం అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. ఏయ్ ఏమైంది మధు, ఏమైనా ప్రాబ్లమా అని అంటే, ప్రాబ్లం ఏమీ లేదు, మనం పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. పెళ్లి చేసుకోవాలి అంటున్నావేంటి, మనిద్దరికి మన రెండు కుటుంబాలు కలిపి పెళ్లి చేస్తారు కదా అని అంటే, వద్దంటున్నాను కదా, అలా వద్దు, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, మధు అలా ఎందుకు మాట్లాడిందో అర్థం కాక విరాట్, ఏంటి చంద్రకళ, ఎందుకు నువ్వు ఏదోలా మాట్లాడుతున్నావు? నిన్ను ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవాలని నాకు కూడా ఉంది, కానీ మన రెండు కుటుంబాలు ఒప్పుకోనప్పుడు ఆ పని చెయ్యాలి. కానీ రెండు కుటుంబాలు ఒప్పుకున్న తరువాత మనం ఇలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అని అంటాడు. బావా, ఈ పెళ్లి జరగకపోతే నేను బ్రతకను బావా అని అనడంతో, ఏ ఏంటి నువ్వు ఉన్నట్టుండి ఇలా మారిపోయావు, ఇలా మాట్లాడుతున్నావు, ఇప్పుడేంటంటావో, నీ మెళ్ళో తాళి కట్టాలి అంతే కదా అని చెప్పి చుట్టూరా చూసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ గుడిలో దేవుడి దగ్గర ఓ పసుపు తాడుంటే అది తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు నీ మెళ్ళో నేను కట్టేస్తాను, నిన్ను నా భార్యని చేసుకుంటాను సరేనా అని అంటే, బావా మాటలు చెప్పడం కాదు, ముందు నా మెళ్ళో నువ్వు తాళి కట్టు బావా. ఈ తాళి నా మెడలో పడిన రోజే నువ్వు ప్రాణాలతో ఉంటావు, లేదంటే పెదనాన్న నిన్ను చంపడానికి కూడా వెనకాడరు. అలా నువ్వు చనిపోకుండా ఉండాలి అంటే ఈ తాళిబొట్టు కట్టాలి నా భర్తని, అప్పుడు మామయ్య కూడా పెదనాన్న కూడా ఏమీ చేయడు అని మనసులోనే అనుకొని ఇంకా విరాట్ని హగ్ చేసుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? విరాట్ చేత తాళి కట్టించేసుకుంటుందా? మరి కట్టించుకొని సీక్రెట్గా ఉంటుందా? ఆ విషయం ఎవరికి చెప్పకుండా ఇంకా విరాట్తో పెళ్ళి వద్దు అని వరదరాజులు ఏదో ఒకరోజు అనడంతో, పెదనాన్న పెళ్ళి ఎప్పుడో జరిగిపోయింది పెదనాన్న, నా మెడలో ఈ మంగళసూత్రం చూడండి, ఈ తాళిబొట్టు విరాట్ బావ నాకు ఎప్పుడో కట్టారు. విరాట్ బావ కాదు నా భర్త. ఇప్పుడు మరో పెళ్లి చేసి వేరే అతని చేత తాళి కట్టించుకోమనడం ఏమాత్రం బాగుందా పెదనాన్న? నా భర్తకి ఎలాంటి అపకారం మీరు చేయకూడదు. మీకు మీకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, మీకు వాళ్ళ మీద ఎంత ద్వేషమైనా ఉండొచ్చు, కానీ అతను నా మెడలో తాళి కట్టిన నా భర్త కాబట్టే అతని జోలికి మీరు రావద్దు అని చంద్రకళ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడా? ఆ కుటుంబానికి నేను షాక్ ఇచ్చి కోలుకోలేని దెబ్బ కొట్టాలని చూస్తే చంద్రకళ విరాట్ చేత తాళి కట్టించుకొని నాకే షాక్ ఇచ్చిందేంటి అని అనుకొని మరి వెనకడుగు వేస్తాడా? ఏం జరుగుతుంది రాబోయే కథలో? ఇంకా ఎలాంటి మలుపు తిరుగుతుంది? ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.